సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యే 248 మంది విద్యార్థిని విద్యార్థులకు, ప్రైవేట్ పాఠశాలలకు చెందిన 200 మందికి ప్యాడ్ పెన్నులను అందజేశారు. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యే 248 మంది విద్యార్థిని విద్యార్థులకు, ప్రైవేట్ పాఠశాలలకు చెందిన 200 మందికి ప్యాడ్ పెన్నులను అందజేశారు. వీటితో పాటు ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు సమకూర్చిన స్కేలు, ఎరేజర్లను కూడా అందజేశారు. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సర్వశిక్ష అభియాన్ ఏడీపీసీ కమిడి ప్రభాకర్ విద్యార్థులకు వీటిని అందజేశారు.
రే మేషన్
సివిల్ డ్రెస్లో వెళ్ళాలి. సివిల్ డ్రెస్ అని చెప్పేసి ఏంటి ఎగ్జామినేషన్ సక్సెస్ఫుల్గా రాసి మంచి రిజల్ట్ కోసం చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీకోసం ఈ బేటీ బచావో బేటీ పడావో సందర్భంగా మీకు 10th class ఎవరైతే ఉన్నారో యానంలో ఉన్న స్కూల్స్ అన్నిటికీ కూడా మీ యానంలో ఉన్న 10th class students అందరికీ ఒక ప్యాడ్, రైటింగ్ ప్యాడ్తో పాటు ఇంకొక పెన్ను ఇస్తూ ఉన్నారు.
భైరవ నవీన్,
మిగిలిన మెటీరియల్ అన్నీ కూడా మన హెడ్ మాస్టర్, మన టీచర్లు అందరూ మీకోసం ఎరేజర్ కానీ తర్వాత స్కేలు ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు.
కుడి చేతికి ఇవ్వండి.
ఇది మీరు వెళ్ళండి హాల్ టికెట్ జిరాక్స్ మేషన్ రాజా సార్.
పట్టుకో.
జగన్ బాబు, రే దున్నా తేజ,
లక్ష్మీ దుర్గా.
పైన ఎత్తు.
వెంకన్న బాబు.
Yeah.